నాకు కావాల్సింది ఈ ఆనందమేనమ్మా.
ఎంత ఆనందంగా బాధ పడుతున్నా.
మన సుబ్బారావు గారు లేరు, మన సుబ్బారావు గారు,
ఎవరమ్మా? అవును ఉన్నారమ్మా. ఏమైంది?
వాళ్ళ అబ్బాయి అప్పారావు గారు లేరు.
ఉన్నారు.
వాళ్ళ అబ్బాయి అప్పారావు గారు మన ఇంటి చుట్టూ తారీఖు తిరుగుతున్నారమ్మా. తిరిగిన ప్రతిసారి అతని చూపు మన గుమ్మం వైపు ఎలా ఉందో తెలుసా?
ఎలా ఉంది?
మామిడికాయ చెట్టు అంత మరకలు చోటు చూస్తాడే, తినేవాళ్ళు ఒక తిండి లేని చూసినట్టు ఆ విధంగా చూస్తున్నాడే.
ఏదన్నా వ్యాపార నిమిత్తమే ఏమో లేని.
మన ఇంటి వారికి కొంచెం అందరికీ ఏమొచ్చిందో ఆయనకి అది వచ్చింది.
ఏమొచ్చింది?
అమ్మ ఆయన వచ్చినప్పుడు కబుర్లు చేస్తాను, డాబా మీద నుంచి ఒక్కసారి వాళ్ళు చూపుతున్నాను,
వాళ్ళు చూపు వాళ్ళు చూపు ఎలా ఇస్తారమ్మా?
వంకరగా చూడాలి, అదొక రకంగా.
వంకరగా ఎలాగా?
చూడు నువ్వు బాగా చూస్తావు, నాకు బాగా తెలుసు. చూడు బాగా వాళ్ళు చూపంటే అదే అమ్మా.
మరి ఎలాగమ్మా?
నువ్వు నిలబడ్డ వాళ్ళు కలిగి చూసినా కూర్చున్న వాళ్ళు కలిగి చూసినట్టు మనం చూస్తే కనీసం రెండు ఎకరాల పొలం నా బేరం పెట్టద్దంటే
ఎలాగమ్మా మీరు చూపిమ్మా?
ఇంతంత పిల్లలు చూస్తున్నారు కదా అరటి తోట దగ్గర పత్తి చేల దగ్గర రకమైన చూపు. ఇన్నేళ్ళు వచ్చిన ఆ చూపు అంటే ఏమిటో తెలియదు.
తెలీదు.
ఇలా చూడాలి, బాగా చూడు, ఇలా చూడాలి. మన చూపు ఎప్పుడు అసలు దాని మీద.
ఏంటి అసలు దాని మీద?
ఇన్నేళ్ళు వచ్చిన అసలు అంటే ఏమిటో తెలియదు.
తెలీదమ్మా నాకు. డబ్బా?
డబ్బు మీదనే మన చూపు.
ఆ సరేనమ్మా.
తుఫాన్ జోకితే సగమేనమ్మ నాశనం, మన చూపు జోకితే అంతా నాశనం. మన చూపు కొంత పౌరు ఏదో ఒక్కసారి దగ్గమ్మ దగ్గర
అమ్మా దగ్గుతా.
బాగా దగ్గు, నువ్వు బాగా దగ్గుతావు నాకు తెలుసు. బాగా దగ్గు, అమ్మో ఇంత దగ్గబాక, అమ్మో నీకు జబ్బు అనుకుని వచ్చినోడు పోతాడు.
దగ్గమంటావు మరలా ఇలా అంటావు
ఇంత దగ్గుతున్నారు నా కుర్రాళ్ళు నాటకాల దగ్గర సందానీయం అంటున్నారు. అయినా వాళ్ళ కుర్రాళ్ళు కావాల్సింది ఏమిటి?
ఏంటి?
రాను రానంటూ.